సాక్షి చానెల్ డిబేట్లో రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంశంపై టీడీపీ మహిళా కార్యకర్తలు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఓ రిపోర్ట్. సాక్షి డిబేట్లో రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎనలిస్ట్ వివిఆర్ కృష్ణంరాజు వ్యాఖ్యలను ఖండిస్తూ రాజధాని మహిళా రైతుల ఆధ్వర్యంలో నిరసన జరిగింది. mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వచ్చిన కార్యకర్తలు, మహిళలు స్పందించారు. మహిళా commission chairperson Rayapati Sailaja, home minister Vangalapudi Anitha మహిళలను అవమానిస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను సుమోటో స్వీకరించి కేసు నమోదు చేసి చట్టపరంగా శిక్షించాలని కోరారు. ఈ సందర్భంగా మహిళా నేత ఆకుల జయసత్య, వేమూరి మైనర్ బాబు తదితరులు మాట్లాడారు.
అమరావతి గురించి విష ప్రచారం చేసినటువంటి సాక్షి మీడియా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి అఖండ మెజారిటీతో గెలిచి ఈరోజు అమరావతి డెవలప్మెంట్కి పూనుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే 11 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈరోజు ఆయన ఎలా నడిపితే అలా నడిపేటువంటి సాక్షి మీడియా ఆధారంగా ఈరోజు డిబేట్లో మాట్లాడుతూ కృష్ణరాజు గారు, కొమ్మినేని శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు అనుచిత వ్యాఖ్యలు, అమరావతి రైతులు, రాష్ట్ర మహిళల గురించి అనుచితంగా మాట్లాడినటువంటి మాటల్ని చూస్తుంటే ఎంత గుబుత్సాకరంగా ఉన్నాయంటే ఈరోజు కుటుంబాల్లో అదే కుటుంబం, మీ కుటుంబంలో కూడా మీ భారతీరెడ్డి, మీ చెల్లెలు, మీ తల్లి ఉన్నారు. ఈరోజు తల్లి చెల్లిని కూడా గౌరవించలేనటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి ముఖ్యమంత్రిగా అయ్యి ఈరోజు మీరు అదే సంప్రదాయాన్ని వల్లిస్తూ ఈరోజు మాట్లాడుతున్న మాటలకి మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే ఈరోజు వేశ్యల రాజధాని ఇది, అలాగే వాళ్ళు సెక్స్ వర్కర్స్ అని అలా అనేక రకాలైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్న మాటల్ని మేము తీవ్రంగా మహిళా మళ్ళంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మళ్ళంతా కూడా గమనిస్తానే ఉన్నారు. మీరు గతంలో అమరావతి గురించి అనేక వ్యాఖ్యలు చేసి ఊరుకొని ఈరోజు 11 సీట్లు వచ్చి మీ దుష్ప్రచారాన్ని ఈ రకంగా సాక్షి మీడియాలో డిబేట్ల ద్వారా మాట్లాడుతున్నటువంటి దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యల్ని మళ్ళీ మీరు పునఃసంహరించి కోవాలి. లేకపోతే మాత్రం మీ సాక్షి మీడియా మీద మొత్తం అమరావతి మహిళలే కాదు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి మహిళలంతా కూడా ముందుండి మీ మీడియా తీసే వరకు కూడా మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ముఖ్యంగా ఈ సాక్షి మీడియాని ఎండీగా ఉన్నటువంటి భారతీరెడ్డి గారు ఒక మహిళ. ఈరోజు మహిళగా మేము సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి మహిళలం కాబట్టి మీరు ఒక్కటే మేము అడుగుతున్నాం, మీ కుటుంబంలో మిమ్మల్ని ఇలా మాట్లాడితే మీరు ఎలా భావిస్తారు? ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అమరావతిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో మహిళల్ని ఈ రకంగా అవమానపరుస్తుంటే మీరు కనీసం మా అమరావతి ప్రజలకు సారీ చెప్పాలి. తప్పనిసరిగా మీరంతా అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని క్షమాపణ అడిగేదాకా కూడా మేము నిద్రపోము. ఇటువంటి చర్యల్ని మీరు ఇంకా రెచ్చగొట్టి ఖండించకుండా ఉంటే మాత్రం తీవ్ర పరిణామాలు ముందుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి 2014 నుంచి 19 దాకా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏర్పాటు చేసినటువంటి అమరావతిని, అలాగే అమరావతిని నాశనం చేయాలని 2019 నుంచి 24 వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అమరావతి రాజధాని నీటిని మునుగుతుంది, ఇది దేనికి పనికిరాదని శ్మశానాలని ఎన్నో రకాలుగా అమరావతిని నిర్వీర్యం చేయడానికి చేసినటువంటి కుట్ర ఫలితమే 2024లో అమరావతి రైతులు కానీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కానీ మరి అమరావతి కావాలి, రాజధాని కావాలన్న ఆలోచనతో 2024లో చంద్రబాబు నాయుడు గారికి అధికారం చేపట్టడం జరిగింది. 2019 నుంచి 24 దాకా ఏదైతే ప్రచారం చేశాడో దాన్ని తిప్పికొడటానికి మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఒక నియంత. అమరావతి రాజధానికి దళితులు ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే అమరావతి అనేది బడుగు బలహీన దళితులకు సంబంధించినటువంటి రాజధాని, దాన్ని నిర్వీర్యం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మరి మనం చూసాం ఈరోజు సభ్య సమాజంలో మనం తలదించుకునే విధంగా మహిళల్ని అవమానపరుస్తూ, కించపరుస్తూ, మహిళల్ని అసభ్యకరమైన పదజాలంతో మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అలాగే జర్నలిస్టు కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం కూడా విన్నాం. వేసీలుగా మరి అమరావతిలో రాజధాని ఉన్నటువంటి మహిళలందరూ కూడా వేసీలుగా చిత్రీకరించడం, మరి భారతిరెడ్డి గారు మరి ఆమె దానికి అధినేతగా ఉంది సాక్షి టీవీకి, ఆమెను ఎమ్మటే మాకు క్షమాపణ చెప్పాలి. అమరావతి రాజధాని రైతులకి, అలాగే దళితులకు కూడా, మహిళలకు కూడా క్షమాపణ చెప్పాలి. అలాగే మేము అడుగుతున్నాం, అమ్మా భారతీరెడ్డి నువ్వు ఎక్కడ ఉంటున్నావు? అమరావతి రాజధానిలో ఉంటున్నావు అంటే వీళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ కృష్ణరాజు గారు కానీ నిన్ను కూడా ఒక వేస్తిగా చిత్రీకరించినట్టే కదా. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయమ్మా భారతీరెడ్డి గారు, నువ్వు కూడా ఒక మహిళవే. కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి మరి ప్రజలందరూ మహిళలను కూడా వేసి అంటాం, మరి నీకు కూడా తగులుతుందమ్మా, ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి వెంటనే మేము అడిగేది ఏంటంటే పోలీసు వారిని కూడా మరి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అలాగే జర్నలిస్ట్ కృష్ణరాజు గారిని ఎమ్మటనే అరెస్ట్ చేసి మరి రాజధాని రైతులకు క్షమాపణ చెప్పాలి. అలాగే మరి సాక్షి ఛానల్ కూడా ఎమ్మటనే బ్యాన్ చేసి మరి మహిళకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి సాక్షి పేపర్లో వచ్చినటువంటి వార్తలు కానీ డిబేట్లలో కానీ మరి రాజధాని రైతుల మీద మరి విషప్రచారం చేస్తూ రాజధాని అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి వైసీపీ ప్రభుత్వం దాన్ని సాక్షి మీడియా నడిపేటటువంటి యాజమాన్యం కానీ, మరి దానిలో పనిచేసేటటువంటి రిపోర్టర్లు కానీ డిబేట్ల్లో అసభ్యకరమైనటువంటి పదజాలంతో జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రతి ఒక్కరిని మహిళల్ని కించపరిచే విధంగా చేసినటువంటి విధానం అయితే చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రజలందరూ కూడా రాజధానిలో ఉండే రైతులు ఎస్సీ, బీసీ మరి బడుగు బలహీనలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ అనేక పదాలతో మరి వినటానికే సిగ్గుచేటుగా ఉన్నటువంటి విధానం, దాన్ని ప్రోత్సహించున్నటువంటి భారతీరెడ్డి గారు దాన్ని ఖండించాలి. మీరు కూడా అమ్మ స్త్రీయే, అలాంటి పదజాలాన్ని ఉపయోగించేటటువంటి ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడేటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున వాళ్ళని పూర్తిగా ఖండిస్తున్నాం. మరి అరెస్ట్ చేసి తక్షణమే జైలుకు పంపించాలి. వారి ఈ సాక్షి బ్యాన్ పేపర్ని కూడా బ్యాన్ చేయాలనేది కూడా మరి మేమందరం కూడా కోరుతున్నాం.
ఇదిలా ఉండగా సాక్షి మీడియా ఛానల్ నిర్వహిస్తున్న కేఎస్ఆర్ లైవ్ డిబేట్లో జర్నలిస్ట్ పత్రికా ప్రతినిధి వివిఆర్ కృష్ణంరాజు, సాక్షి యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు అనేవారు ఆంధ్రప్రదేశ్ మరియు అమరావతి మహిళలను, ప్రజలను కించపరిచే విధంగా అత్యంత అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ మహిళలని గౌరవానికి భంగం కలిగించే విధంగా మాట్లాడిన విధానాన్ని ఖండించారు. డిబేట్ కార్యక్రమాన్ని ప్రచారం చేసిన సాక్షి మీడియా ఛానల్ అధినేత వైఎస్ భారతిరెడ్డి మహిళలందరికీ వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుతూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తుళ్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తొలుతగా శ్రీనివాసరావు మరియు కృష్ణంరాజు చిత్రపటాలను అమరావతి మహిళా రైతులు చెప్పులతో కొట్టి చించివేశారు. అనంతరం తుళ్లూరు పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి ద్రోహులపై కఠినంగా శిక్షించాలని కోరుతూ పోలీస్ అధికారులకు పిటిషన్ ఇచ్చారు. అనంతరం మహిళా రైతులు మీడియాతో మాట్లాడారు.
ఆడవాళ్ళని ఇవాళ పట్టుకొచ్చినట్టు ఆయన వేసీల కేంద్రం, మరి ఇది ఇక్కడ ఏందో 108 కేంద్రాలు పనిచేస్తున్నాయి అంటే అదే పని మీద ఏం పని, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల మీద స్వచ్ఛంద సంస్థ ఎవరో చెప్పాడంటే ఎవడు చెప్పాడు ఈ సన్నాసికి స్వచ్ఛంద సంస్థలు సెక్స్ వర్కర్లు ఉండారంట. మరి ఎంతమంది సెక్స్ వర్కర్లు ఉండారో కనీస అవగాహన ఈవీఆర్ కృష్ణరాజుకి అమరావతి ఎప్పుడన్నా చచ్చావా నువ్వు? నువ్వు పుట్టిన కాడి నుంచి అమరావతి పుట్టిన కాడి నుంచి దీని మీద స్క్రోల్ చేస్తానే ఉండు. అమరావతి రాజధాని కాదు అది మామూలుది ఎడారి శ్మశానం అన్నాళ్ళే సపోర్ట్ చేస్తా నువ్వు కూడా మాట్లాడుతున్నావు రోజు నీకు చూస్తాం మేము. కానీ ఈ రోజు ఇలా వేసేయాలని చెప్పేసి సెక్స్ వర్కర్లని ఎయిడ్స్ గ్రస్తులు ఉండారని ఎవడో రాశాడు రాష్ట్రంలో ఇది 5వ స్థానంలో ఉంది ఆంధ్ర అని రాస్తే నువ్వు అమరావతి చుట్టూ 108 కేంద్రాలు ఉండయని చెబుతా, వాడు నీకు సపోర్ట్, నీ పక్కన కేఎస్ఆర్. నిజంగా జర్నలిస్టుల మీద ఏమాత్రం మంచి అభిప్రాయం, ఇట్లాంటి వాళ్ళ మీద చెడు అభిప్రాయం ఉంటుందండి. వీళ్ళని బ్యాన్ చేయాలి. ఇటు చెబుతున్నాడు దేవతల రాజధాని అమరావతి అంటే, మరి దేవతలకు రాజధాని అమరావతి అని తెలిసినప్పుడు పురాణాల ప్రకారం స్త్రీలను గౌరవించుకోవడం నీ చేత కాదా? ఇదేనా నువ్వు మాట్లాడే మాటలు? ఇప్పుడు మీ ఆవిడకి చెబుతున్నా, నీకు కాదు మీ ఆవిడకి చెబుతున్నా, అమ్మ వాడు ఇంటికి రాగానే ఈ గనక నువ్వు గనక చూస్తే వాడు గనక ఇంటికి రాగానే చెప్పు తీస్తూ తన్ను వాడిని ఈ రకంగా మాట్లాడినందుకు. ప్లస్ భారతిరెడ్డి గారి చెబుతున్నా, మీ ఆయన నువ్వు కలిసి గత 5 ఏళ్లుగా మా మీద విషం చిమ్మారు. నువ్వు సాక్షిలో, ఆయనేమో అసలు డైరెక్ట్గానే కోర్టులు పోయి మమ్మల్ని ఏడిపించాడు. ఆ రకంగా కాకుండా 20 చూపిస్తానని చెబుతున్నాడు. 10 తెచ్చామయ్యో 20 ఎందుకంటే పాదయాత్ర కాకుండా ఇలాంటివి ఏమన్నా పెడితే జనం వాళ్ళు వాళ్ళు కొట్టుకొస్తారు. నా కేసులు ఏమన్నా ఉంటే నేను తాపీగా చూడుకోవచ్చు, లిక్కర్ కేసులు కానీ ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నావేమో, నీ కేసులు నీకే జరుగుతాయి, ఈ కేసులు ఇయ్యే జరుగుతాయి. ఏమాత్రం భారతీరెడ్డి గారు ఒక ఆడదాన్ని అని గుర్తుపెట్టుకుంటే, ఆడది కాకపోతే క్షమాపణ చెప్పదండి ఆవిడ. నేను పబ్లిక్గానే అంటున్నాను, ఆడదాన్ని నేను కూడా ఒక ఆడదాన్ని అని గుర్తుపెట్టుకుంటే మమ్మల్ని ఈ రకంగా ట్రోల్ చేయటం అయితే మానేయమ్మ. శక్తి లేదు మా భరించే శక్తి. గత 5 ఏళ్ళు ట్రోల్ చేశారు, పిచ్చి ట్రోల్ అసలు మా మీద ఎట్లా చేశారంటే చెప్పలేని ట్రోల్ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇలాంటి ట్రోల్ చేసి చచ్చిన పాముల్లాగా ఇంకా మేము మా అమరావతి డెవలప్ అయిందని ఎదురు చూసి ఇప్పుడే కొత్త ఆశలు చిగురెత్తున్నాయి. ఇలాంటివి చేసి మా మనస్తాపానికి గురి చేయొద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నా అండి. నిజంగా ఆడదే అనుకుంటే రేపు క్షమాపణ చెప్పాలి మాకు సాయంత్రానికి అని కోరుకుంటున్నామండి.
చంద్రబాబు నాయుడు, లోకేష్ చెప్తున్నారు. కానీ ఇంకా అలాంటి వ్యాఖ్యలు అనేది చేయవద్దు, ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడాడు. ఒక జర్నలిస్ట్గా ఆయన చెప్పుకుంటున్నాడు. ఈరోజు అలా చెప్పుకోవడం వల్ల జర్నలిజం మొత్తానికి సిగ్గుతోటి తలదించుకునే రోజు అయింది. నిజంగా అలాంటి వ్యాఖ్యలు ఎలా చేయాలనిపిస్తుందో, ఆ నోరు ఎలా వస్తుందో మాకైతే అర్థం కావడం లేదు. ఇది దేవతల రాజధాని అని ఒకవేళ చరిత్ర నీకు తెలియకపోతే పిల్లల పుస్తకాలు తీసుకొని మళ్ళీ చదువుకొని మళ్ళీ వచ్చి మాట్లాడు, అంతేగాని నీ నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇక్కడ వేశ్యల రాజధాని, ఇది వేశ్యల రాజధాని, ఇక్కడ సెక్స్ వర్కర్లు ఎంతోమంది ఉన్నారని మాట్లాడుతున్నావు. ఈ ఏపీలో ఈ సెక్స్ వర్కర్లని నువ్వు ఏదైతే అన్నావో ఆ విషయంలో నీ పెళ్ళాం పిల్లలు, నీ తల్లి చెల్లి అందరూ ఉన్నారు. కాబట్టి ఆ విషయం కూడా గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆ మాట అంటావు అనేది ఒకసారి నీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. కానీ ఇలాంటి మాటలు అన్నందుకు మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ సాక్షి ఛానల్ ఏదైతే ఉందో దాన్ని చట్ట ప్రకారంగా వెంటనే సీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ సంస్థ యజమానటువంటి భారతీదేవి గారు కూడా వచ్చి అమరావతి రైతులకి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి క్షమాపణ చెప్పాలని వీరందరినీ ఎవరైతే ఉన్నారో ఈ లైవ్ ఎవరైతే కండక్ట్ చేశారో కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే జర్నలిస్ట్.
జయహో ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉండాలని అమరావతి ఉద్యమం అనేది అమరావతి రైతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఏకంగా అందరూ కలిసి ఎక్కట్టుగా పోరాడి గెలిపించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అమరావతిని, అలాంటి అమరావతి మీద దుష్టప్రచారం జరుగుతుందండి. దుష్టప్రచారంలో భాగంగా ఎలక్ట్రానిక్ మీడియా సాక్షి ఛానల్ని మేము బాయ్కాట్ చేస్తున్నామండి. సాక్షి ఛానల్ మాకు ఎంతో వ్యతిరేకంగా చాలా చేసింది. అప్పుడు ఆ ప్రభుత్వంలో మేమేమీ చేయలేకపోయాము. కానీ ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే అమరావతి మహిళలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో అన్నీ చూస్తూనే ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అలాంటి రాష్ట్రంలో డిబేట్ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకొని సాక్షి ఛానల్లో అసలు నిజంగా ఆవిడ ఉందో లేదో మాకైతే తెలియదు కానండి, ఎవరో కాదు భారతీ రెడ్డి గారు ఉన్నారా లేకపోతే అసలు ఏమన్నా కళ్ళు మూసుకొని ఉంటున్నారో తెలియట్లేదు. ఆమె ఛానల్లో ఒక యదవ విలేకరు చేస్తా, ఎస్ఎస్ఆర్ అనే విలేకరు ఒక యదవ, వాడు కూడా ఘోరంగా మాట్లాడుతున్నాడు. వాడు డిబేట్ తీసుకొని ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ అంటండి, కృష్ణకుమార్ రెడ్డి, అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేస్తూ ఈ కేఎస్ఆర్ అనే యదవ డిబేట్ తీసుకున్నాడండి. మేము ఇద్దరిని ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరిని బయటికి తీసుకొచ్చి మాకు అప్పగించమని పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. మీరు తీసుకొస్తారా తీసుకురారా, లేకపోతే మేమే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడు ఎక్కడున్నాడో వాడి పెళ్ళాం ముందే వచ్చి కొడతామండి. ఎందుకంటే ఇవాళ అమరావతి మహిళలు ఎలా ఉన్నారో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. ఎంత ఘోరంగా అనుభవించామో మాకు తెలుసు, ఎంత నరుకు అనుభవించామో మాకు తెలుసు. మా పిల్లల్ని అందరినీ వదిలేసి రోడ్డు మీద పడి అమరావతి రైతులంగా ఆఖరికి అరెకరం ఇచ్చిన రైతులు కూడా కనీసం వాళ్ళ పొలాలు వదిలిపెట్టుకొని మాతో పాటు తిరిగారండి. అలాంటి మహిళల్ని ఎంతో ఘోరంగా అవమానించాడు.
జై అమరావతి, జై జై అమరావతి. అయ్యా కొమ్మినేని శ్రీనివాసరావు గారు, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసయ్యా నీకు? నీకు అసలు ఎట్టా జర్నలిస్ట్ అయ్యావయ్యా నువ్వు? ఇప్పుడు పక్కన TV5లో మూర్తి గారు మాట్లాడుతున్నారు, ఎట్ట మాట్లాడుతున్నారు? ఎవరు తప్పు మాట్లాడినా ఖండిస్తున్నాడు ఎంబటే, ఏ పార్టీ వాడు మాట్లాడినా. మరి నీకెందుకు ఆ ఖండం రాదు? మరి ఆ కృష్ణరాజు గారు అనేవాడు వాడు మహిళలు ఎందుకు కించపరుస్తాడు? మహిళలు అంటే నీకు తెలుసా కొమ్మినేని శ్రీనివాసరావు గారు, నీ పెళ్ళాం కూడా దాంట్లోనే కలిసి వచ్చింది, నీ తల్లి, నీ చెల్లి, నీ కూతురు కూడా దాంట్లోనే కలిసి వస్తారు. అర్థం చేసుకో నువ్వు. ఇవాళ సాక్షాత్ భారతమ్మ గారు, విజయమ్మ గారు అందరూ ఆ మహిళల్లోనే వస్తారు, గుర్తుపెట్టుకోండి మీరు. ఇవాళ ఏదో నీకు ఏదైనా కోపం ఉంటే ఒక మహిళ, నీకు ఏ మహిళ మీద కోపం ఉంటే ఆ మహిళతో మాట్లాడు, అంతే తప్ప మహిళలందరంటే రెండు తెలుగు రాష్ట్రాల మహిళలు వస్తారయ్యా, మీ తెలుగు అంతా రెండు రాష్ట్రాలకు అర్థమైద్ది. మీరు అందుకని కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడండి, కంపలప్పుడు గడ్డి తినే మాటలు మాట్లాడద్దు. మీరు ఛానల్లో కూర్చొని మీరు జర్నలిస్టులు అని అదని ఇదని. వాక్ స్వాతంత్రం ఇస్తే ఎంతవరకు వాక్ స్వాతంత్రం? పరిమితి వరకే. అంతేగాని మనం ఏదో గాలికి పుట్టిన వాళ్ళలాగా ధూళిలాగా నేను అనగలుగుతా మీ ఆవిడ్ని, కానీ నాకు ఆత్మాభిమానం అర్థం వచ్చింది. నేను అన్నట్లాంటి మాటలు గుర్తుపెట్టుకో.